నిరంతర అన్నప్రసాదవితరణ సేవకులు ఉర్లం శివతేజ పట్నాయక్ అని Lions Club Srikakulam Central director professor Lion doctor Vishnumurthy అన్నారు. లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఉపాధ్యక్షులు లయన్ ఉర్లం శివతేజ జన్మదినం పురస్కరించుకొని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ చేపట్టారు. ఇందులో భాగంగా ప్రొఫెసర్ లయన్ డాక్టర్ విష్ణుమూర్తి, ఉపాధ్యక్షులు లయన్ డాక్టర్ భోగిల ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ లయన్స్ ఇంటర్నేషనల్ హంగర్ ఫీడింగ్ కార్యక్రమాన్ని వారంలో రెండు మూడు రోజులు నిర్వహిస్తుందని, శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో నిత్యం చేస్తున్నామని, శివతేజ జన్మదినాన అన్న వితరణ హర్షణీయమన్నారు. అనంతరం ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్, Lions Club Srikakulam Central marketing chairperson Podugu Charan నేటి దాతలు కాగా నగరంలో పలుచోట్ల ఆహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ కార్యదర్శి టెక్కం రామ్ గోపాల్, బాడీ బిల్డర్ అసోసియేషన్ కార్యదర్శి బి విజయ్ కుమార్, నైట్ షెల్టర్ నిర్వాహకురాలు వైశ్యరాజు వెంకటలక్ష్మి, నేటి దాతలు ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్, లైన్ పొడుగు చరణ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా మన శివతేజ గారికి, ఉర్లాం శివతేజ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఒక జర్నలిజంలో ఉంటూ విలువలతో కలిగి సమాజ సేవ చేయడానికి ముందుకు వచ్చినటువంటి శివతేజ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నా. ఎన్- ఎన్నో సమాజ సేవల్లో పాల్గొంటూ, దాని వెనకుంటూ, ప్రోత్సహిస్తూ, నడిపిస్తూ, ఎన్నో ఎన్జిఓలతో పాటు మమేకమై ముందుకు నడిపిస్తూ, తనదైన శైలిలో అందరికీ అందరి మన్ననలు పొందుతూ, చక్కగా తన ఉనికిని తను చాటుకుంటూ, జర్నలిజంలో కూడా ఉన్న ఉనికిని చాటుకుంటూ, సమాజ సేవలో కూడా తన వంతు పాత్రను తను పోషిస్తూ, ఇంకా మరిన్ని సమాజ సేవలు చేయాలని, సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అతనికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.